శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భువనకోశ వర్ణన. ఈ విధంగా దేవదేవుడు మహాదేవుడు ఒక పితామహుడు కాలనియతిని చేయుచున్నాడు. ఈశ్వర శరీరం కాలాత్మకమైనది కదా మునులారా. అతని కిరణములు ఏవి కలవో అవి అన్ని లోకాలను ప్రకాశింపచేయును. ఆ కిరణాల్లో శ్రేష్టములైనవి 7 కలవు. సుగమ్నము, హరికేశము, విశ్వకర్మ, విశ్వస్రవస్సు, సంయద్వసువు అనియు ఆర్వవసువు, స్వరకము అను పేర్లతో ఆ సప్తరశ్ములు ప్రఖ్యాతములై ఉన్నవి. సుషుమ్నము అను సూర్యరశ్మి తన కాంతితో చంద్రుని పోషించును. ఈ సుషుమ్న రశ్మి అడ్డముగా నిలువుగా కూడా ప్రసరించు స్వభావం కలది. హరికేశము అనబడు రశ్మి నక్షత్రాలకు బలం కలిగించును. విశ్వకర్మ అనబడు సూర్యరశ్మి బుధగ్రహమును ఎల్లవేళలా పోషించుచుండును. విశ్వస్రవస్సు అని పేరుగల సూర్యరశ్మి సర్వకాలము శుక్రగ్రహానికి ప్రకాశం కలిగించును. సంయద్వసువు అను పేరుతో ప్రఖ్యాతమైన రశ్మి అంగారక గ్రహాన్ని పోషించుచున్నది. సమర్థమైన ఆర్వావసువను రశ్మి బృహస్పతి గ్రహాన్ని బాగుగా పోషించును. ఏడవదైన స్వమను రశ్మి శనైశ్వర గ్రహాన్ని పోషించును. ఈ ప్రకారం సూర్యుని యొక్క ప్రభావం చేత అన్ని నక్షత్రములు వృద్ధి పొందుచున్నవి. పెంపొందినవి ఎల్లప్పుడూ లోకాన్ని సంతోషపరుస్తున్నవి. దేవతల యొక్క భూమికి సంబంధించిన వారి యొక్క రాత్రిచర్ల యొక్క తేజస్సులను చీకట్లను స్వీకరించడం వలన ఆయన ఆదిత్యుడు అనబడుచున్నాడు. ఆ సూర్యుడు తన 1000 నాడులతో అన్ని వైపుల నుండి నదులకు చెందినది, సముద్ర సంబంధి, బావులలోనిది నిలకడగా ఉండినది, ప్రవహించినది అగు కాలువలు మొదలగు వాని బలాన్ని గ్రహిస్తున్నాడు. ఆ సూర్యుని 1000 రశ్ములు చలిని, వర్షాన్ని, వేడిని ప్రసరింపచేయుచు చిత్రమైన రూపం కలవాడై వర్షం కురియించును. వర్షానికి కారణభూతాలైన రశ్ములుగా అన్నయు చంద్రగములు, గాహములు, కాంచనములు, శాతనములు, అమృతములు అను పేర్లతో పేర్కొనబడ్డవి. మంచు నుండి బయలుదేరిన ఆ నాడులు రశ్ములుగా బయలువెడలినవై రేష్యము, మేషము, వాస్యము, మెరుపులు, వర్షకారకములు, చంద్రములు అను పేర్లతో అవన్నీ పసుపచ్చని కాంతులుగా ఉండును. విశ్వభృత్తు యొక్క కిరణాలు తెల్లనివి, కుంకుమ రంగు కలవిగాను ఉండును. శుక్లములను పేరుగల ఆ రశ్ములు మూడు విధముల వేడిమిని ప్రసరించును. సూర్యుడు ఆ రశ్ములతో మనుషులను, పితరులను, దేవతలను సమానంగా ధరించును. ఈ సూర్యభగవానుడు మనుషులను ఔషధంతో, పితరులను స్వధతోనూ, దేవతలందరినీ అమృతంతోనూ మూడు విధాల సాధనములతో ముగ్గురిని తృప్తిపరుస్తున్నాడు. వసంత గ్రీష్మ ఋతువుల్లో సూర్యుడు 6 రశ్ములతో వేడిని ప్రసరించును. శరత్కాలంలో వర్ష ఋతువులో 4 రశ్ములతో వర్షాన్ని కురియును. హేమంత శిశిర ఋతువుల్లో ప్రభువైన సూర్యుడు మంచును వ్యాపింపచేయును. సూర్యుడు మాఘమాసంలో వరుణుడుగాను, పాల్గొనంలో పూషగాను, చైత్రమాసంలో దేవేశ్వరుడని, వైశాఖంలో ధాత అని పేరుతోనూ, జ్యేష్ఠంలో ఇంద్రుడని, ఆషాఢమాసంలో రవి అని, శ్రావణ మాసంలో వివస్వంతుడని, భాద్రపదంలో భగుడని, ఆశ్వయుజంలో పర్జన్యుడని, కార్తీక మాసంలో భాస్కరుడని వ్యవహరించబడను. మార్గశీర్షంలో మిత్రుడని, పౌషమాసంలో సనాతనుడైన విష్ణురూపుడుగాను వ్యవహరించబడును. వర్ణరూపుడైన సూర్యుడు తన వ్యాపారంలో 5000 రశ్ములను ఉపయోగించును. పూష రూపంలో సూర్యుడు 6000 రశ్ములతో, దేవేశుడు 7000 రశ్ములతోనూ, ధాతరూపుడైన భాస్కరుడు 8000తోనూ, ఇంద్రరూపుడుగా 9000 రశ్ములతో, వివస్వంతుడు 10,000 రశ్ములతో, భగడు 11,000 రశ్ములతో, మిత్రుడు 7000తోనూ, త్వష్ట 8000 రశ్ములతో ప్రకాశించును. ఆర్యముడు 10,000తోనూ, పర్జన్యుడు 9000 రశ్ములతోనూ, విష్ణునామకుడైన సూర్యుడు 6000 రశ్ములతోనూ తప్పింపచేయును. సూర్యుడు వసంతకాలంలో కపిలవర్ణుడుగాను, గ్రీష్మకాలంలో బంగారు కాంతి కలవాడుగాను, వర్ష ఋతువులో తెలుపుగాను, శరత్కాలంలో పాండువర్ణంగాను ప్రకాశించును. హేమంత ఋతువులో రాగిరంగు కలవాడుగా ఉండును. శిశిరకాలంలో ఎరుపు రంగు కలిగి ఉండును. ఓషధులయందు అతడు తన కళను ధరించును. పితృదేవతలయందు స్వధను ధరించును. సూర్యుడు దేవతలయందు మూడు విధముల అమృతాన్ని మూడు భాగములయందు వినియోగించును. విప్రులారా, సూర్యుని చేత అధిష్ఠించబడిన గ్రహాలు ఎనిమిదింటిని విధంగా తెలియవలెను. చంద్రుడు, బుధుడు, శుక్రుడు మరియు బృహస్పతి, అంగారకుడు, శని, రాహువు, కేతుమంతుడు అని ఆ 8 గ్రహముల పేర్లు. ఆ గ్రహములన్నీ వాయురశ్ములచే నియమించబడినవై తిప్పబడుచు వారి వారి నియమానుసారం సూర్యుని అనుసరించి తిరుగుచున్నవి. వాతచక్రం చేత ప్రేరేపించబడినవై ఆ గ్రహములు కొరవి చక్రం వలె సంచరించెను. ఆ గ్రహాలను వహిస్తున్న కారణం చేత వాయువుకు ప్రవాహం అని పేరు ప్రసిద్ధమైనది. చంద్రుని యొక్క రథం 3 చక్రములు కలది. అతని గుర్రములు మొల్లపువ్వు వంటి కాంతి కలవి. కుడి ఎడమ భాగాల్లో కట్టబడిన 10 గుర్రాలు దాన్ని మోయును. చంద్రుడు వీధులను ఆశ్రయించి ఉన్న నక్షత్రాలను గురించి సూర్యుని వలె సంచరించెను. చంద్రుని వృద్ధి క్షయాలు ఎల్లప్పుడూ ధ్రువస్థానంపై ఆధారపడి ఉండును. ఆ చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడు ఆవలి భాగంలో ఉండగా కళలచే నింపబడును. శుక్లపక్షం సమాప్తి చెందగా ఆ కళలు ఎల్లప్పుడూ దేవతలచే త్రాగబడి క్షీణించును. సూర్యుడు సుషుమ్న అను రశ్మితో చంద్రుని ఎల్లప్పుడూ కాంతివంతంగా చేయును. సూర్యుని తేజస్సు యొక్క ప్రకాశవంతం చేయబడిన ఈ చంద్రుని శరీరం దినక్రమంలో వృద్ధి పొంది పూర్ణిమ నాడు సంపూర్ణ రూపంతో కనిపించును. నిండు బింబము కల చంద్రుని అమృతాత్మకమైన రూపమును దేవతలు అమృత భోజనులు కనుక పక్షం రోజుల్లో క్రమంగా ఒక్కొక్క కళ చొప్పున పానం చేయుదురు. తర్వాత 15వ కళారూపమైన భాగం కొంచెం మిగిలి ఉండగా అపరాహ్న కాలంలో పితృగణములు వెనక భాగం ఆశ్రయింతురు. ఆ చంద్రుని మిగిలిన కళను 2 లవల కాలం అమృతమయము అమృత రూపము పుణ్యకరమైన దాన్ని పానం చేయుదురు. అమావాస్య నాడు కిరణాల నుండి ప్రసరిస్తున్న ఆ అమృతాన్ని దేవతలు ఆస్వాదించి సుఖం కలవారై మాసతృప్తిని పొందుదును. చంద్రునికి పూర్తిగా వినాశనం జరగదు. అమృతం ఈ విధంగా చక్కగా ఆస్వాదించబడును. ఓ సజ్జనులారా, ఇట్లు చంద్రుని యొక్క వృద్ధి క్షయాలు సూర్యుని కారణంగా జరుగుచుండును. చంద్రుని కుమారుడైన బుధుని యొక్క రథం వాయువేగం కల నీటి నుండి పుట్టిన గుర్రములతో కూర్చబడి ఉండును.
ఆ బుధుడు దానితో అంతటా సంచరించును. శుక్రుని యొక్క రథం భూమి యందు పుట్టిన 10 అశ్వములు కలిగి ఉండును. అంగారకుని రథం బంగారంతో చేయబడినది, మిక్కిలి అందమైనదై 8 గుర్రములతో కూడి ఉండును. బృహస్పతి రథం 8 గుర్రములు కలది, బంగారంతో నిర్మించబడినది. శని యొక్క రథం వెండితో చేయబడినది, 8 అశ్వములు కలదిగా ఉండును. రాహుకేతువుల యొక్క రథములు కూడా ఇనుముతో చేయబడినవై 8 అశ్వములు కలవై ఉండును. ఇవి మహాగ్రహముల యొక్క రథములు మీకు వివరించబడ్డాయి. ఇవన్నీ వాయురశ్ములతో ధ్రువస్థానంతో నియమించబడి ఉన్నాయి. గ్రహముల నక్షత్రముల స్థానములన్నీ సంపూర్ణంగా ధ్రువస్థానంతో నిబంధించబడినవి. అవి తిరుగుతూ వాయురశ్ములతో భ్రమింపచేయుచుండును అని ఇట్లు శౌనకాది మహామునులకు సూర్యప్రస్థానం వివరించిన సూతుడు ఇంకా వారితో భువనకోశాన్ని వర్ణిస్తూ ధ్రువస్థానానికి పైన కోటి యోజనాల విస్తారం కలిగిన మహార్లోకం కలదు. ఋషివర్యులారా, ఆ లోకంలో కల్పములకు అధికులైన వారు నివసించి ఉండరు, అధికారులైన వారు నివసించి ఉన్నారు. మహర్లోకమునకు పైన 2 కోట్ల యోజనాల పరిమాణం కలిగిన జనలోకం ఉన్నది. అక్కడ బ్రహ్మదేవుని కుమారులైన సనకాది మునులు నివసిస్తారు. జనలోకమునకు పైన తపోలోకం 3 కోట్ల యోజనముల విస్తారం కలిగి ఉండును. ఆ లోకంలో తేజోమూర్తులైన దేవతలు దాహం లేని వారే నిలిచి ఉన్నారు. ప్రాజాపత్యం కంటే సత్యలోకం 6 కోట్ల యోజనాల దూరమందున్నది. ఆ పునర్మారకమను పేరుగల ఆది బ్రహ్మలోకంగా ప్రసిద్ధం. ఈ లోకంలో విశ్వాత్ముడు, విశ్వభావనుడు, లోకగురువు బ్రహ్మ యోగులతో కూడి యోగామృతాన్ని తాగి వసించును. శాంత స్వభావులు, నిష్ట కలవారు ఒక సన్యాసులు, బ్రహ్మచారులు, యోగులు, మునులు, సిద్ధులు పరమేశ్వరుని గురించి జపించువారు అక్కడ నివసిస్తారు. ఆ స్థానం పరమపదాన్ని పొందు యోగులకు ఏకైక ద్వారం. అక్కడికి వెళ్ళిన వారెవ్వరూ దుఃఖాన్ని పొందరు. అతడు నారాయణ రూపుడు, శంకరుడు కూడా. ఆ దేవుని పట్టణం కోటి సూర్యులతో సమాన తేజం కలది. అది పొందడానికి దుర్లభమైనది. జ్వాలల సమూహాలతో కూడిన ఆ స్థానం వర్ణించుట నాకు సఖ్యం కాదు. ఇక్కడ బ్రహ్మదేవుని పట్టణంలో నారాయణ దేవుని భవనం ఉన్నది. దానిలో మాయామయుడు, యోగీశ్వరుడు, పరమపురుషుడగు శ్రీ మహావిష్ణువు శయనించి ఉండును. అది విష్ణులోకంగా చెప్పబడుతున్నది. అక్కడికి వెళ్ళిన వారికి మరలా జనమరణాదులుండవు. జనార్దనుడగు నారాయణుని ఆశ్రయించిన మహాత్ములు ఆ లోకానికి వెళ్ళుదురు. బ్రహ్మలోకం కంటే పైభాగాన తేజోమయమైన మంగళదాయకమైన పురం కలదు. అది అగ్నిహోత్రం చేత ఆవరించబడి ఉండును. అక్కడ భగవంతుడైన శివుడు నివాసం ఉండును. అక్కడ శంకరుడు బుద్ధిమంతులైన మహాత్ముల చేత సేవించబడుతూ వేల కొలది యోగులతో, భూతగణాలతో, రుద్రులతో, పార్వతీదేవితో కూడా నెలకొని ఉండును. ఆసక్తులైన భక్తులు, బ్రహ్మచర్యం అవలంబించిన వారు, మహాదేవుని యందు శ్రద్ధ కలవారు, శాంతులు, సత్యవాదులైన మునులు ఆ లోకానికి వెళ్ళెదరు. అహంకారం మమకారం లేనివారు, కామము క్రోధము విడిచిన వారు, యోగ్యులైన వారు ఆ లోకం చూడగలరు. అది రుద్రలోకంగా చెప్పబడుతున్నది.
ఇవి భూమికి సంబంధించిన 7 మహాలోకములుగా పేర్కొనబడ్డవి. కింది భాగంలో మహాతలం మొదలగు పాతాళ లోకాలు కలవు. మహాతలమనబడు కింది లోకం సమస్త మణులతో ప్రకాశించినదై నానా విధాలైన స్వచ్ఛములైన సౌధములతో దేవమందిరాలతో అది కూడి ఉండును. అనంతునితో, బుద్ధిమంతుడైన ముచుకుందునితో, స్వర్గవాసియగు బలిరాజుతో పాతాళం కూడి ఉన్నది. ద్విజులారా, రసాతలం శిలామయంగా, తలాతలం మొరపనేల కలదిగా, సుతలము పసుపచ్చ నేల కలదిగా, వితలం పగడాల రంగు కలదై ఉండును. వితలం తెలుపు రంగుగాను తలము నల్ల రంగుతోనూ ఉండును. ఈ లోకములు గరుత్మంతునితో, వాసుకితో, ఇంకను ఇతరులతో కూడి రసాతలమను పేరు ప్రసిద్ధమైనవి. అది విరోచనుడు, హిరణ్యాక్షుడు మరియు తారకాది రాక్షసుల చేత ఆశ్రయించబడినది. తలాతలమను పేరు ప్రఖ్యాతమైన అన్ని సౌందర్యాలతో కూడి ఉన్న ఈ లోకం వైనతేయుడు, కాలనేమి ప్రభృతులతో సేవించబడి ఉండును. సుతలము పూర్వదేవులచే వ్యాపించబడి ఇతరులతో కూడి కూడి ఉన్నది. వితలం యవనాదుల చేత, తారకాగ్ని ప్రభృతుల చేత కూడి ఉండును. జంభకుడు మొదలగు వాని చేత, మొదలగు నాగుల చేత, అసురుడైన ప్రహ్లాదునితో కూడా కంబల నామక సర్పరాజు చేత సేవించబడినది వితలమని ప్రసిద్ధమైనది. వీరుడైన మహాజంభునితో, బుద్ధిశాలి అయిన హయగ్రీవునితో, శంకుకర్ణునితో కూడా మరియు నముచి మొదలుగా గల ఇతర వివిధ నాగజాతులతో మిక్కిలి అందమైన తలం ఒప్పుచున్నది. ఆ లోకాలకు కింది భాగాన కూర్మాది నరకాలు పేర్కొనబడ్డవి. ఆ నరకాల్లో పాపాత్ములు శిక్షించబడదురు. వారిని వర్ణించుట శక్యం కాదు. పాతాళ లోకాలకు అడుగు భాగంలో శేషనామకమైన విష్ణు సంబంధి శరీరం కలదు. ఆ శేషమూర్తి కాలాగ్ని రుద్రుడని, యోగాత్ముడని, నారసింహుడు, మాధవుడు, అనంతుడు అని, నాగరూపం ధరించిన జనార్దనుడని ప్రస్తుతించబడుచున్నాడు. ఈ సమస్తము ఆయనపై ఆధారపడి ఉన్నది. అతడు కాలాగ్నిని ఆశ్రయించి ఉన్నాడు. గొప్ప యోగియగు కాలుడు అతన్ని ఆవేశించి ముఖంనందు నివసిస్తూ విషజ్వాలలతో నిండిన ఈశ్వర రూపుడై స్వయంగా విశ్వాన్ని సంహరించను. 1000 మార్లు దేవతల సమానుడైన శంకరుడు సంహరించవాడగుచున్నాడు. తమోగుణ ప్రధానమైన శంభునికి సంబంధించిన మూర్తియే లోకములను లయింపజేయు కాలరూపుడు. ఓం శాంతి శాంతి శాంతి.